హలో అండి, నేనండి మీ న్యూస్ ప్రజెంటర్ కళ్యాణి అండి. చూడండి, ఇది మా కిలో వంకాయ అండి. కిలో ఉంటుందన్నమాట కాయ. చూడండి, మా హస్బెండ్ కోస్తున్నారు. అసలు ఎంత గట్టిగా ఉందంటే ఓ my God, చాలా స్ట్రాంగ్ ఉందన్నమాట. అందుకని కత్తెరతో కట్ చేయించాము. ఇదంతా పల్పేనండి, అందులో సీడ్స్ తక్కువ ఉంటాయి. అసలు రెండు చేతులకి సరిపడా ఉంది చూసారా కాయ. మనం ఆర్గానిక్గా పెంచుకుంటాం కదా అసలు, అందుకని అనమాట. బొప్పాస్కాయలా ఉందన్నమాట అది. అది చూడడానికి చాలా పెద్దగా ఉంది. అయితే ఇది చిన్న కాయలు కూడా కోసేస్తున్నామండి. మళ్ళీ మేము వచ్చేసరికి చాలా టైం పడుతుందేమోనని చెప్పి చిన్న కాయలు కూడా కోసేసాము. ఇది అంటు మొక్క అండి. అంటు మొక్కలే మీరు కొనుక్కోండి, ఎప్పుడైనా కొనుక్కుంటే బాగా కాస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది, రోగాలు కూడా తక్కువ వస్తాయి వీటికి. చూడండి, ఇది కూడా బొప్పాస్కాయ ఎంత ఉంది, ఇది కూడా చాలా బాగుంటుందండి. కూర ఏదైనా చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. అసలు చాలా కాయలు ఉన్నాయండి. ఎలా ఉందండి, నచ్చిందా మా వంగ చెట్టు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.